అనకాపల్లి జిల్లా నర్సీపట్నం కేంద్ర ప్రభుత్వం చట్ట సవరణ చేసిన వఫ్ రెండు వేల ఇరవై ఐదు సవరణ చట్టాన్ని రాష్ట్రంలో అమలు కాకుండా చేయటం గురించి ముస్లింస్ ర్యాలీ కేంద్ర ప్రభుత్వం ఈ మధ్యనే వఫ్ రెండు వేల ఇరవై ఐదు సవరణ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టి దాన్ని చట్టంగా రూపొందించిన విషయం తమకు విదితమే ఈ సవరణ బిల్లు ద్వారా ముస్లింల సంక్షేమ కార్యకలాపాలకు ఇచ్చిన ఆస్తులను కబలించే విధంగా ఉందని ముస్లిం సమాజం భావిస్తుంది కేంద్ర ప్రభుత్వం యొక్క ఈ చర్య మత స్వేచ్ఛ లౌకిక స్పూర్తి సమానత్వం అనే రాజ్యాంగ విలువలను పరిగణనలోకి తీసుకోవలేదు ఇస్లాం ధర్మం నియమాల ప్రకారం ఒక్కసారి సంక్షేమ కార్యక్రమాలకు దానం చేసిన ఆస్తిని ఇతర కార్యకలాపాలకు వాడకూడదు ఈ చట్ట సవరణ విషయంలో విద్యావేత్తలు మరియు మేధావులు వారి అభిప్రాయం గాని ముస్లిం సమాజం యొక్క అభిప్రాయాలను గానీ పరిగణలోకి తీసుకోలేదు దీంతో పాటు సంయుక్త పార్లమెంటరీ సంఘం అభిప్రాయాలు మరియు అభ్యంతరాలను కూడా కేంద్ర ప్రభుత్వం వారు ఈ బిల్లును ఉభయ సభలలో ఆమోదించున్నారు ఈ చట్ట సవరణ ద్వారా ముస్లిం సమాజం యొక్క వఫ్ ఆస్తులకు పెద్ద ఎత్తున విఘాతం కలుగుతుందని యావత్ భారత ముస్లిం సమాజం భావిస్తుంది ఇంతే కాకుండా వఫ్ బోర్డు లాకున్న ఆర్థిక స్వేచ్ఛను పూర్తిగా హరింపచేటయే కాక ముస్లిం సమాజం యొక్క సంక్షేమం మరియు అభివృద్ధి కుంటిపడుతుంది భారత ప్రభుత్వం యొక్క ఈ చర్యను ముస్లిం పర్సనల్ లా బోట్ కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తుంది చాలా రాష్ట్రాలు ఈ చట్ట సవరణ బిల్లును తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి సవరణ రెండు వేల ఇరవై చట్టాన్ని తీసుకున్నప్పుడు ఇది రాజ్యాంగ విరుద్ధంగా ఉందండి ఇది ముస్లింల యొక్క మనోభావాన్ని వాళ్ళ యొక్క ఆర్థిక మూలాన్ని నష్టపరిచే విధంగా ఉంది ఒక సంయుక్త పార్లమెంటరీ కమిటీని ఏర్పాటు చేసి దాని అభిప్రాయాలు కూడా కేంద్ర ప్రభుత్వం పరిగణనలో తీసుకోలేదు అదేవిధంగా మరి మేము ఈ సభ ముఖంగా తెలియజేసినందుకు ఏంటంటే ఈ వక్ఫ ఆస్తులను మరి కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది అదేవిధంగా ఇది రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఐదు ఇరవై ఆరుకు వ్యతిరేకంగా ఈ నిబంధన ఉంది ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్టికల్కే అనుసారం చూస్తే ప్రతి వ్యక్తి తన ఇష్టం వచ్చిన మతాన్ని తన ఇష్టం వచ్చిన స్వేచ్ఛగా జీవించే అధిక హక్కు కలిగి ఉన్నారు కాబట్టి ఇవి ముస్లింల యొక్క హక్కును కాలు రాయడం అవుతుంది మరి మేము ఈ శాంతియుత ర్యాలీ ద్వారా మేము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీకు తెలియజేయడం ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మేము మా విజ్ఞప్తి ఏంటంటే మీరు అసెంబ్లీలో ఈ చట్టాన్ని గురించి రద్దు చేయడం గురించి కేంద్రం ప్రవేశపెట్టండి అదేవిధంగా దీన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపించి యొక్క మనోభావాలను దెబ్బతీయకుండా చూడవలసిన బాధ్యత మీ మీద ఉందండి అంతేత శాంతియుతంగా ర్యాలీని చాలా ఈ నిర్వహించడం జరిగింది ఈ విషయాన్ని మీరు మీడియా ముఖంగా ద్వారా కానీ ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మా యొక్క ఈ హక్కులు ఏవైతే ఉన్నాయో మరి మీరు ఈ అమెండ్మెంట్ చట్టం ద్వారా ఒక్వ ఆస్తుని మీరు పూర్తిగా కబలించే విధంగా ఉన్నాయి ఇది సరైనది కాదు ఈ ఒక్క ఆస్తి అనేది ఇది దేవుడి యొక్క ఆస్తి దీన్ని పేద నియంత్రణ ముస్లిం సమాజాలకే ఉంటుంది కాబట్టి మరి తక్షణమే ఈ చట్టాన్ని మీరు రద్దు చేసి మా ముస్లింలు యావత్ భారతదేశంలో ఉన్న ముస్లిం అందరికీ కూడా మరి న్యాయం చేస్తారని చెప్పి ఈ సభాముఖంగా మరియు ఈ ముఖంగా మీ అందరికీ తెలియజేయడం జరిగింది ఈ రోజు మా యొక్క ఈ శాంతియుత ధరణాలకు ఉద్దేశం ఏంటంటే తక్షణమే ఈ ఉప్పు ఆస్తుల్ని కాపాడాలి ఈ తాలూకా మరి ఏవైతే ఆస్తులు ఉన్నాయో ఇవి ఈ ముస్లిం సమాజానికి చెందే ఆస్తులు అదేవిధంగా పప్పు బోర్డులో ముస్లిం సభ్యులు కాకుండా అన్ని మతాల సభ్యులను కూడా తక్షణం అనేది ఇది మొక్కు చట్టానికి వ్యతిరేకంగా ఉంది అంతే తక్షణమే ఈ విషయం మీద మన రాష్ట్ర ప్రభుత్వం వారు స్పందించి మరి దీని మీద మన అసెంబ్లీలో ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టి దీన్ని కేంద్ర ప్రభుత్వం తక్షణమే ఈ చట్టాన్ని రద్దు చేస్తుందిగా మా ముస్లిం సమాజం యావత్ భారతదేశం తగ్గిన సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం